దేవుడు ఎన్నడూ నిన్ను మర్చిపోయేవాడు కాదు. ఆయన ఎన్నడూ నీ చెయ్యి వదిలిపెట్టడు. ఆయన నిన్ను మరిచిపోడు, నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టడు. ఆయన నిన్ను విడువడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యోసేపు చెరసాలలో పడిపోయినప్పుడు ఇద్దరు వ్యక్తులకు తన కలభావములను వివరించి చెప్పాడు. ఒక వ్యక్తి 3 దినముల్లో రక్షించబడతాడని, ఒక వ్యక్తి 3 దినముల్లో మరణిస్తాడని. అయితే వారిద్దరి కల తాత్పర్యములను, భావాలను వారికి తెలుపుతున్న క్రమములో వారిద్దరిని ఒక చిన్న శరణు వేరాడు. అయా, మీరు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి నన్ను జ్ఞాపకము చేసుకోండి అని అంటే, ఆ రాజు దగ్గరికి మరలా ఉద్యోగములో చేరిన అపానదాయకుల యొక్క అధికారి యోసేపు చెరసాలలో తాను సెలవిచ్చిన కలభావమును గుర్తుపెట్టుకున్నాడు, కానీ యోసేపును మర్చిపోయాడు. కానీ దేవుడు యోసేపును మర్చిపోలేదు. అది ఎలాగో తెలుసా? ఆ అధికారి మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోలేదు. దేవుడు ఫరోకే మరలా ఒక నూతనమైన కలను అనుగ్రహించి ఆ కల భావమును ఎవరికి బయలుపరచకుండా, కనీసం ఐగుప్తు దేశములో ఉన్నవారు ఎవరు దాని భావమును చెప్పలేకపోతే యోసేపు అప్పుడు జ్ఞాపకము చేయబడ్డాడు. దేవుడు యోసేపును మర్చిపోలేదు. అలాగే దేవుడు ఎన్నడూ ఎవరిని మరిచిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. తన చేతిని పట్టుకున్న ఏ ఒక్కరిని కూడా ఆ చేతిని విడిచిపెట్టి వదిలివేసే దేవుడు కానే కాదు.